హలో అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగ్గకు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం వీడియో చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి వీడియోలో కొన్ని రకాలు ఏవైతే ఉన్నాయో, ఎక్స్క్లూజివ్గా ఏవైతే ఉన్నాయో కొన్ని రకాలు డిజైనర్ పీసులు చూద్దాము. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, మన కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్ ప్రొడక్షన్లో ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ ఎవరైనా సరే సప్లై ఇస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సప్లై ఇస్తాము. సింగిల్ చీర అయినా ఇస్తాము. అండ్ బల్క్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ షోరూమ్స్ కానీ ఎవరికైనా మన సప్లై ఉంటుంది. కంప్లీట్ మన ఓన్ ప్రొడక్షన్ అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చరికి లొకేషన్లో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. Mangalagiri ఊళ్ళోకి వచ్చే తెనాలి రోడ్డు కొత్త ఆపోజిట్గా ఉంటుంది. ఈ వీడియోలో మన చివరి దాకా చూసారంటే కనుక ఒక మంచి కొత్త ఐటమ్ చూపిస్తాను, డిఫరెంట్గా ఉంటుంది, మంచి మంచి కలర్ చూసేద్దాము. చివరి దాకా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న Mangalagiri పట్టులో వచ్చే కలంకారీ అండి. ఇది కంప్లీట్గా నిజాం బోర్డర్, Mangalagiri నిజాం బోర్డర్లో వచ్చే కలంకారీ సిల్క్ వస్తుంది. ఇది చాలా బడ్జెట్ రేంజ్ అనమాట. ఇది కంప్లీట్గా మన చెన్నూరు సిల్క్ మీద Mangalagiri నిజాం బోర్డర్ వస్తుంది. అండ్ ఇదైతే కనుక మొత్తం కంప్లీట్ హ్యాండ్ డైయింగ్ వచ్చేస్తుంది. ఇదైతే పళ్ళు కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కొన్ని కాంట్రాస్ట్గా వస్తుంది, కొన్ని సెల్ఫ్గా వస్తుంది. ఇవన్నీ డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో కలంకారీలో. ఇవన్నీ మీకు పెద్ద బార్డర్ వచ్చినా చిన్న బార్డర్ వచ్చేసి ఇవన్నీ మీకు ఒకటే స్టైల్ ఒకటే ప్యాటర్న్ అనమాట. ఇందులో క్వాలిటీ దగ్గర కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉన్నాయండి. ఈ క్వాలిటీ అయితే కనుక మనకు వచ్చేసరికి జస్ట్ మనకి ప్రైజింగ్ కూడా మనకి లీస్ట్ ప్రైజింగ్ వస్తుంది. ఇది మనకి 1500 రూపాయలు పడుతుంది. కంప్లీట్గా మొత్తం హ్యాండ్ డైయింగ్ కలంకారీ. ఇవన్నీ డిజైన్స్ అయితే కనుక అప్రాక్స్గా మన దగ్గర ఇప్పుడు ఒక 100 డిజైన్స్ ఇప్పుడు రెడీగా ఉంటాయి. పిచ్చివా డిజైన్స్ కానీ, ఫ్లోరల్స్ కానీ, అండ్ యానిమల్ టేస్ట్ కానీ, ఇలా వర్లీ డిజైన్స్ కానీ, ప్యాటర్న్స్ కానీ, కలర్స్ కానీ, కలర్స్ కూడా అన్ని మ్యాచింగ్స్ ఉంటాయి. ఇదివరకైతే ఓన్లీ క్రీమ్ మ్యాచింగ్ వచ్చాయి. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూసారా, maroon, red, black, green, yellow, ఇలా కలర్స్ కూడా చాలా వచ్చినాయి. అండ్ కొత్త కొత్త డిజైన్స్, ఇలా ఇక్కత డిజైన్స్ కానీ, అండ్ కలంకారీ కమ్ పిచ్చివా డిజైన్స్ అన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 1500 రూపాయలు పడుతుంది. విత్ నిజాం బోర్డర్ వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ కావాలంటే మనం స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేస్తే కనుక మనం కొరియర్ చేస్తాము. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ ఇస్తే ఓపెన్ పిక్చర్ కూడా మీకు పెడతాను అనమాట. Mangalagiri పట్టులో మీకు నిజాం బోర్డర్ వస్తుందండి. నిజాం బోర్డర్ మీద కూడా కంప్లీట్గా డ్యూయల్ షేడ్తో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చి సౌందర్య చెక్స్ are fancy checks అంటారు. ఇదైతే కనుక ఫుల్ ఫ్యాన్సీగా డిఫరెంట్గా ప్యాటర్న్ ఉంటుంది. ఇది పళ్ళు అయితే కాంట్రాస్ట్గా ఉంటుంది. చీర అంతా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్, చీర అంతా ఒక కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. ఆ పళ్ళు ఏదైతే ఉందో అదే పళ్ళు మ్యాచింగ్తో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే ఈ కలర్ లైన్ ఏదైతే ఉందో చీరలో ఉన్న లైన్, అదే లైన్తో మనకి బార్డర్ మ్యాచ్ చేసుకుంటాము, అండ్ పళ్ళు మ్యాచ్ చేసుకుంటాము, అండ్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటాము. సేమ్ అదే థ్రెడ్ మ్యాచింగ్ సెట్ చేసుకొని చీర మొత్తం కూడా అలా మొత్తం కస్టమైజ్ చేసుకుంటామండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్, ఫ్యాన్సీ చెక్స్ అంటారు, అది సౌందర్య చెక్స్, సౌందర్య గడి అంటారు. ఇదైతే కనుక కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వస్తాయి. అండ్ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది మోడల్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్తో. ఇదిగోండి ఎన్ని కలర్ మ్యాచింగ్స్, అప్రాక్స్ ఒక 25 రంగులు ఉంటాయండి. అదే స్టైల్లో బెంటెక్స్ గడ్ అని చెప్పి కొంచెం లావు కూడా వస్తుంది. అది మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. ఇదిగోండి ఎన్ని సౌందర్య చెక్స్లో కలర్స్ అనమాట. పలానా కలర్ లేదు అనడానికి లేకుండా మీకు అన్ని కలర్స్ ఉంటుంది. ఒక్కొక్క దానికి మ్యాచింగ్ ఇవి చూసారా, పర్పుల్కి గోల్డ్ కాంబినేషన్, ఇదేమో చామంతి కాంబినేషన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా క్వాంటిటీ ఆర్డర్ ఇచ్చారంటే కనుక మీ కలర్ దగ్గర మేము కస్టమైజ్ చేస్తాం. మినిమం ఎంఓక్యూ అయితే ఉంటుంది, ఎందుకంటే మీకు కస్టమైజ్ చేయాలి కాబట్టి మినిమం ఆర్డర్ లేకుండా మనం కస్టమైజేషన్ చేయలేము. ఇవన్నీ కలర్స్ అనమాట, ప్రజెంట్ కలర్స్. ఇంకా చాలా కలర్స్ కూడా వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 1950 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదైతే కనుక 1950 ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది చూస్తున్నాను Mangalagiri పట్టు వచ్చేసరికి షిబోరి డైయింగ్ ప్యాటర్న్. ఇది మనం ప్లెయిన్ పట్టు చీర అయితే ఉందో మనకి ఇందాక కంచి బోర్డర్ చూపించాం కదా, దాని మీద మొత్తం complete shibori complete hand dyeing వచ్చేస్తుంది. ఇది కంప్లీట్ Mangalagiri పట్టు దాని మీద వైట్ చీర మీద వస్తుంది. ఇప్పుడు ఇదైతే లైన్స్ పళ్ళు మన చీరలు ఎలా అవుతుందో అది కాంట్రాస్ట్గా మనం డైయింగ్ చేసాము. చీర అంతా కూడా క్రీమ్ షిబోరి మ్యాచింగ్తో అండ్ కింద వచ్చేసరికి కంచి బార్డర్, ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేసాము. ఆ బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో అయితే చాలా డిఫరెంట్ ప్యాటర్న్, ఇందులో ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయండి. ఇదేమో షిబోరి ప్యాటర్న్ కదా, ఈ షిబోరి ప్యాటర్న్ మనకి కలర్ కాంబినేషన్స్ వస్తాయి, మల్టిపుల్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఈ షిబోరి ప్యాటర్న్ కూడా ఇది ఒక స్టైల్, ఇలా మనకి రంగోలీ స్టైల్ అని చెప్పేసి, ఇలా బాందిని స్టైల్ అని చెప్పేసి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటుందండి. ఇదిగోండి మీకు చూపించే దాంట్లోనే మొత్తం ఏమంటారు షిబోరి డైయింగ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వస్తుంది. డార్క్ మ్యాచింగ్స్ వస్తుంది, dark matchings, light matchings, patterns అయితే కనుక డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. ఈ కొత్త డిజైన్స్ కూడా మనకి మీకు చూపిస్తాను ఇప్పుడు. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇదిగోండి. అయితే కనుక మనకి డిఫరెంట్ ప్యాటర్న్, చీర అంతా కూడా ఇలా వ్యాక్స్ బాతిక్ స్టైల్ వస్తుంది, పళ్ళు అండ్ చీర అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. అదే స్టైల్లో బార్డర్ కాన్సెప్ట్ కూడా వస్తుందండి. పైన అంతా కూడా షిబోరి కాన్సెప్ట్ వస్తుంది, అది కింద అంతా కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్. దీంట్లో లంగావని స్టైల్ కూడా ఉందండి. ఇదైతే కనుక లంగావని style half and half pattern. ఇదిగోండి లంగావని స్టైల్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అలా ఇది కుచ్చుళ్ళలో వస్తుంది అనమాట. కుచ్చుళ్ళలో పెద్ద పీకాక్ వస్తుంది, షోల్డర్ తిరిగేంత వరకు మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇవన్నీ ఫొటోస్ కానీ మీకు అప్డేట్ చేస్తానండి. అదే లంగావని స్టైల్ కూడా ప్లెయిన్ స్టైల్, అదే మనం ఎప్పుడో మనం రెగ్యులర్గా అప్డేట్ చేసేదే, రెగ్యులర్గా మనం అప్డేట్ చేస్తూ ఉంటుంది. ఇది కూడా దాంట్లో అనమాట ప్లెయిన్ వస్తుంది అండ్ ప్లెయిన్ స్టైల్లోనే మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట. వ్యాక్స్ బాతిక్ వచ్చి మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇందులో బాందిని ప్యాటర్న్స్ కూడా చాలా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్ షిబోర్లో హ్యాండ్ డైయింగ్ అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, కలర్స్ చాలా వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 2600 పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్ డైయింగ్లో షిబోరి ప్యాటర్న్. ఇంకా డిజైన్స్ కలర్స్ మనకి రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటుంది.
మనం చూస్తున్నామండి Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేసరికి, Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది వచ్చేసరికి మీకు 150 మీద ఫుల్ సన్నగడ అనమాట. 150 గడిలో వచ్చేసరికి ఇదంతా వచ్చేసరికి 150 ఫుల్ చెక్స్ వస్తుంది. మొత్తం కంప్లీట్ ఫుల్ సిల్వర్ చెక్స్ వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్లో లైన్స్ వస్తుంది అనమాట. ఇవన్నీ కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్లో. సిల్వర్ చెక్స్లో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. మనం ఇదివరకు గోల్డ్ చెక్స్ అప్డేట్ చేసాం కదా, ఇప్పుడు సిల్వర్ చెక్స్ కొత్త కొత్త ప్యాటర్న్ అనమాట. ప్యూర్లో అయితే మనం కొంచెం చాలామంది తక్కువలో అడుగుతున్నారని సెమీ చేసాము. ఇందులో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చాలా ఫ్యాన్సీ కలర్స్, సిల్వర్ అయినా సరే మనకి కలర్స్ ఫ్యాన్సీగా వచ్చేలాగా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచ్. ఇదిగోండి, ఇదైతే కనుక మీకు కల్నేత కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ డార్క్ మ్యాచింగ్ వస్తుంది అండ్ లైట్ మ్యాచింగ్ కూడా వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇంకా చాలా కలర్స్ వస్తుంది. మీకు నెక్స్ట్ నెక్స్ట్గా ఒక రెగ్యులర్గా అప్డేట్ కలర్స్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ ప్రజెంట్ కలర్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ మీకు 2600 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో Mangalagiri పట్టు ఐటమ్. ఇప్పుడు మనం చూస్తున్నాం Mangalagiri పట్టు చిన్న బార్డర్ అనమాట. కంప్లీట్గా చిన్న 50 బార్డర్ ఉంటారు కదా, ఆ 50 బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా కంప్లీట్గా శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, లైన్స్ పళ్ళు and two side small border వస్తుంది. ఇదైతే కనుక మీకు టూ సైడ్ స్మాల్ బార్డర్ అయితే కనుక చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటుంది. దీనికి మనం బ్లౌజ్ పేరప్ చేసి కూడా డిజిటల్ బ్లౌజ్ పేరప్ చేసాం, మనం కలంకారీ బ్లౌజ్ పేరప్ చేసాం, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ పేరప్ చేసాము. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో అడుగుతున్నారు. అవి మన ఛానల్ అయితే మీకు అప్డేట్ చేస్తుంటాము Balaji Handlooms దాంట్లో. ఇవైతే కనుక ప్లెయిన్ దాంట్లో కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా చీర ఫైనల్ చేసుకుంటే మనం బ్లౌజ్ కానీ బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఒక్కొక్క కలర్కి మీకు మల్టిపుల్స్గా దొరుకుతుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మొత్తం దీంట్లో ఒక 80 to 90 colours వస్తుంది. ఎప్పుడు మారుతూ ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసరికి ప్రతిదీ ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది, డార్క్ మ్యాచింగ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ అన్ని కలర్ అన్ని టైప్స్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ మీకు లైట్ కలర్స్ డార్క్ కలర్స్ రెండు చూపిస్తున్నాను. ఇందులో కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ contrast matchings with gold borders. చాలా మంది గోల్డ్ కూడా అడుగుతున్నారు. సో ఆ గోల్డ్ అడిగే వాళ్ళకి కనుక మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కలర్స్ కావాలన్నా సరే, ఇంకేమైనా ప్యాటర్న్స్ కావాలన్నా సరే మీరు జస్ట్ వాట్సాప్ చేశారంటే కనుక మీకు కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. అవన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తుంటాను. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు జస్ట్ 1750 రూపాయలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో చిన్న బోర్డర్ వస్తుంది. ఇవన్నీ శాంపిల్ కలర్స్ అనమాట. ఇంకా చాలా కలర్స్ మనకి అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసంటే ఫొటోస్ వస్తుంది. మీకు సింగిల్ చీరని కొరియర్ చేస్తామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం Mangalagiri పట్టులో వచ్చేసరికి ప్లెయిన్ పట్టులో డబుల్ డైయింగ్ అనమాట. దీనికి కూడా different concept, plain half shibori dyeing ఇచ్చాము అండ్ స్కాలప్ వస్తుంది. అండ్ సేమ్ అదే కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది అనమాట.
ఇదిగో ఇదైతే కూడా మనకి బ్లౌజ్ కూడా వర్క్ అండ్ స్మాల్ బుట్టి, వైట్ బుట్టితో. ప్రతి బ్లౌజ్ కూడా ఇలానే వైట్ బుట్టి వర్క్ వస్తుందండి. ఈ పళ్ళులు మాత్రం మారుతూ ఉంటాయి. ఈ పళ్ళులు అండ్ డైయింగ్ కలర్స్ మారుతూ ఉంటాయి. దీంట్లో మనకి 10 కలర్స్ దాకా ఉన్నాయి. ఆ 10 కలర్స్ మనం చూసేద్దాము. ఇది కూడా కొత్త కాన్సెప్ట్, డైయింగ్ ఇది ఒక కొత్త కాన్సెప్ట్. ఇదిగోండి, ఈ కలర్స్ వరకు చూపిస్తున్నాను, ఎందుకంటే ప్రతిదీ మనకి పళ్ళు సేమ్ వస్తుంది అండ్ అయితే కనుక మీకు బ్లౌజ్ కూడా సేమ్ అదే వర్క్ వస్తుంది అనమాట. ఈ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పెసర కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, రెడ్, నేవీ బ్లూ అన్నీ మెయిన్ మ్యాచింగ్స్ అనమాట. ఏది వంక పెట్టే పని లేదని ప్రతిదీ కలర్ మ్యాచింగ్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీంట్లో అయితే కనుక చిన్న చిన్న మరకలు అయితే కనుక ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్ హ్యాండ్ డైయింగ్ కాబట్టి చిన్న చిన్న మరకలు ఉంటుంది. సో అవి అయితే కనుక మీకు నెగ్లిజిబుల్, ఏమి కాదు. హ్యాండ్లూమ్ కాబట్టి అవన్నీ క్వైట్ కామన్ అనమాట. సో హ్యాండ్ డైయింగ్ కాబట్టి ఇవన్నీ కలర్స్ ఇవ్వండి. ప్రతిదీ మన డబల్స్ మల్టిపుల్స్ ఉన్నాయండి. మన ప్రతిదీ మల్టిపుల్స్ డబల్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలన్నా సరే స్క్రీన్ షాట్ దీన్ని వాట్సాప్ చేయండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 2500 పడుతుంది. కంప్లీట్గా మీకు హ్యాండ్ డైయింగ్ వస్తుంది and scallop border and work, మొత్తం 3 కాన్సెప్ట్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏదైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్. మీకు ముందు వీడియోస్ కూడా కొన్ని కొన్ని ఎక్స్క్లూజివ్స్ చూపించాము. ఇంకా ఎక్స్క్లూజివ్స్ మనం నెక్స్ట్ దీంట్లో బాందిని బుట్ట ఒకటి యాడ్ అవుతుంది. ఇలా కొత్త కొత్త ప్యాటర్న్స్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే కనుక మన ఛానల్, మన Balaji Handlooms ఛానల్ ఫాలో అవ్వండి అండ్ ప్రగతిగా ఛానల్ ఫాలో అవ్వండి. ఏదైనా సరే మీకు కొత్త అప్డేట్స్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది.